ap అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కల్పించాలంటూ ycp అధినేత జగన్మోహన్ రెడ్డి స్పీకర్ ayyannapatrudiకి లేఖ రాయడంపై విమర్శలు తలెత్తుతున్నాయి. దీనిని పార్టీ నేతలే తప్పుపడుతున్నారు. jagan వైఖరి అడుగడుగునా అధికార పార్టీని బ్రతిమాలట్టు ఉందంటూ కొందరు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల ముందు ఎంతో ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో why not 175 అన్న నోటితో ఇప్పుడు కేవలం ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటూ లేఖ రాయడం ఏంటని వారు కొందరు ప్రశ్నిస్తున్నారు. రాజకీయంగా చులకనగా కావడమేనని వారు ఆవేదన చెందుతున్నారు. ప్రతిపక్ష హోదా లేకుండా ఉన్న సమయంలో అధికార పార్టీ అవమానాలకు గురి చేస్తే అప్పుడు ప్రజల్లోకి వెళ్తే కొంత సానుభూతి అన్న వస్తుందని వారు అభిప్రాయపడుతున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచిన మరో ఇద్దరు ముగ్గురిని లాగేస్తే chandrababu నాయుడికి ప్రతిపక్ష హోదా కూడా ఉండదని అన్న నోటితోనే ఇప్పుడు ప్రతిపక్ష హోదా కల్పించాలంటూ అడగడం ఏంటని కూడా వారు ప్రశ్నిస్తున్నారు. దీనికి jagan ఎలాంటి సమాధానం ఇస్తారని కూడా వారు అంటున్నారు. అప్పుడు ప్రత్యేక హోదా, ఇప్పుడు ప్రతిపక్ష హోదా అంటూ సోషల్ మీడియాలో కొందరు మీమ్స్ కూడా చేస్తున్నారు. దీనికి ఎలాంటి కౌంటర్ వేయాలో కూడా ycp నేతలకు అర్థం కావడం లేదు. అంతేకాకుండా ప్రమాణ స్వీకారం చేసే రోజు ys jagan కారును అసెంబ్లీ వరకు అనుమతించాలని కోరడాన్ని కూడా కొందరు తప్పుపడుతున్నారు. ఇది ప్రతి విషయంలో కూడా అధికార పార్టీని అడగడం ఏంటని, వారిని బతిమాలటం ఏంటని కూడా వైసీపీలోని కొందరు నేతలే ప్రశ్నిస్తున్నారు. ఇదంతా కూడా జనంలో నవ్వులపాలు కావడమేనని అంటున్నారు. పోరాడే స్వభావం ఉన్నటువంటి jagan ఇలా ఒక్కసారిగా మారిపోవడం ఏంటి, బేలగా మారిపోవడం ఏంటని కూడా కొందరు అంటున్నారు. అంతేకాదు, జనంలోకి వెళ్ళడానికి ఎలాంటి అంశాలు లేకపోవడం వల్ల ఇది ఇలాంటి వైఖరికి వచ్చారా అని కూడా అంటున్నారు. ఒకప్పుడు jagan అంటే పోరాటమని, ఇప్పుడు బతిమాలటం ఏంటని కూడా వారు ప్రశ్నిస్తున్నారు.